సందడి నెలకొంటుంది. ఎవరికి తోచిన విధంగా వారు మండపాలను అలంకరించుకొని తమ ఇష్టదైవమైన వినాయకుడికి తొమ్మిది రోజులు వివిధ రకాల పూజలతో కొలుస్తారు. అన్ని వయసుల వారు దేవుడిని దర్శించుకుని తమ కోరికలు తీర్చాలంటూ మొక్కులు చెల్లించుకుంటారు. పట్టణ ప్రాంతాల్లో కాలనీలు, గల్లీల్లో జోరుగా పోటాపోటీగా వినాయక మండపాలను ఏర్పాటు చేసుకుంటున్న తరుణంలో మంచిర్యాల పట్టణంలోని లక్ష్మీనగర్లో ఏకంగా ఐదు వందల కుటుంబాలు ఒకే చోట వినాయక మండపాన్ని ఏర్పాటు చేసుకొని నవరాత్రోత్సవాలను జరుపుకోవడం విశేషం. వేరువేరుగా మండపాలను ఏర్పాటు చేసుకోవడం కన్నా ఒకే దగ్గర అందరు చేరి స్వామివారికి పూజలు చేస్తూ కలిసిమెలిసి ఐక్యంగా ఉన్నామంటూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఒకే చోట వందల కుటుంబాల సభ్యులు సందడి చేయడం పట్టణంలో అబ్బురపరుస్తుంది. శుక్రవారం వినాయక మండపం వద్ద రెండు వందల మంది మహిళలు సామూహిక కుంకుమ పూజలు చేసి నిండు నూరేళ్లు ఉండేలా తమను దీవించు తండ్రి వినాయక అంటూ ప్రార్థించారు.
నమః శ్రీకృష్ణ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉద్దిష్టంతో భూతపిశాచ ఏతే భూమివారక ఏతేషామవరోధేన పూజా కర్మ సమారభే. అక్షతలు వాసన తీసి వెనకకు విడిచిపెట్టండి. ఓం చేయి కడుక్కోండి. తర్వాత ఒక పుష్పము అక్షంతలు పట్టుకోండి. ఒక చిల్లరకైనా ఉంటే పట్టుకోండి, లేకుంటే అక్షంతలు పుష్పమైనా పర్వాలేదు. మమోపాత్మ సమస్కృతక్షయ ద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే ముహూర్తే అద్య పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ భాగే శ్రీశైలస్య అరుణాచల ప్రదేశే కృష్ణాగోదావరి భాగీరథ్యోర్ మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ సిద్ధి వినాయక స్వామి మంటపే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే పన్యషష్టమ్యాం వాసరా వాసరస్తు లక్ష్మీవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. అందరూ కూడా ఎవరి పెళ్ళైన వాళ్ళు ఉంటే మీ భర్తల పేర్లు చెప్పుకోండి, పెళ్లి కాని వాళ్ళు పిల్లలు ఎవరైనా ఉంటే మీ అమ్మ నాన్న పేర్లు చెప్పుకోండి. యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య. అలాగే పిల్లల పేర్లు మీ పేర్లు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య సపుత్రికస్య సపౌత్రికస్య సకుటుంబస్య. చెప్పండి అందరు కూడా. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ. వాసో దధాతి సర్వదేవత్వం వై వాసః సర్వా ఏవ దేవతాః ప్రీణాతి గంధపుష్పాక్షతైరభ్యశ్చ క్షమాపణ నమస్కారాం సమర్పయామి.